కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ విగ్రహాలు. రచయిత శ్రీ ప్రతాప రవిశంకర్. ఎత్తుగడ పాఠకుడిని తన వెంట పరిగెత్తేలా చేస్తే అనుకోని ముగింపు మనస్సు మీద చెరగని ముద్ర వేస్తుంది. ఈ రెండింటికీ తోడు ఆయన శైలి. పెద్ద పెద్ద మాటలుండవు, అనవసరపు వర్ణనలు ఉండవు. మనం మాట్లాడుకునే మామూలు మాటల్లోనే అరటిపండుని తేనెలో ముంచుకుతిన్నంత హాయిగా కథను నడిపించేస్తాడు. ప్రతాప రవిశంకర్ గారి కథన శక్తిని గురించి మరో కథారచయిత పిఎస్ నారాయణ రాసిన ఈ మాటలు ఆయన కథలు చదివిన తర్వాత నిజమని అనిపిస్తాయి. 1971లో ప్రగతి వారపత్రికలో కథానిక ప్రచురణ ద్వారా సాహిత్యరంగంలో అడుగిడిన శ్రీ రవిశంకర్ ఇప్పటికి 1000కి పైగా కథలు రాశారు. అంతరంగం, మిస్టర్ ఎక్స్, కథ, కథ మొదలైంది కథా సంపుటాల్ని వెలువరించారు. ఇంకా 20కి పైగా నవలలు, నవలికలు రచించారు. ఎంఏ వరకు చదివి సహకార శాఖలో అసిస్టెంట్ రిజిస్ట్రార్గా ఉద్యోగ విరమణ చేసిన రవిశంకర్ 10 డిసెంబర్ 1955 గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం పుసులూరు గ్రామంలో జన్మించారు. వినండి ప్రతాప రవిశంకర్ కథ విగ్రహాలు. ఎదురుచూసిన ముహూర్తం రానే వచ్చింది. తెల్లవారితే విగ్రహం ఆవిష్కరణ జరుగుతుంది అనగా ఆరాత్రికే జరగవలసిన ఏర్పాట్లన్నింటినీ పూర్తి చేశారు సుబ్బయ్య విగ్రహావిష్కరణ కమిటీ సభ్యులు. 5000 జనాభాకి మించి ఉండని ఆ ఊళ్ళో 4 రోడ్ల కూడల్లో రోడ్డుకి మధ్యగా ఎత్తుగా వెడల్పుగా కట్టిన దిమ్మె మీద సుబ్బయ్య విగ్రహం పాతేయబడి ఉంది. ఆవిష్కరణకి ముందు సుబ్బయ్య మొహాన్ని ఎవరూ చూడకూడదు కాబట్టి పాడె మీద శవానికి గుడ్డ కప్పి బిగించినట్టు సుబ్బయ్య విగ్రహాన్ని కూడా తెల్లటి గుడ్డతో కప్పేశారు. ఊళ్ళో ముఖ్యమైన రోడ్ల నిండా రంగురంగుల కాగితాల దండలు వేలాడదీశారు. సుబ్బయ్య విగ్రహం పక్కనే ఎత్తైన స్టేజీ ఏర్పాటు చేశారు. తెల్లారి ఉదయం 11 గంటలకి సుబ్బయ్య విగ్రహాన్ని చేపల పరిశ్రమ శాఖ మంత్రి ధర్మలింగం ఆవిష్కరిస్తాడు. ఈ విషయాన్ని 2 రోజుల ముందుగానే పేపర్ల ద్వారా అశేష ప్రజానీకానికి తెలియజేశారు. ఇతర వాహనాల్లో కొంతమంది చుట్టుపక్కల చాలా ఊళ్ళకెళ్ళి సుబ్బయ్య విగ్రహావిష్కరణకి వేలాది మంది తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేసి వచ్చారు. ముందుగా సుబ్బయ్య విగ్రహాన్ని ముఖ్యమంత్రి చేత ఆవిష్కరణ చేయించాలని అని అనుకున్నారు. అయితే కొంతమంది యువ కార్యకర్తలు ఇందుకు ఒప్పుకోలేదు. సీఎం మన కులపోడు కాదు, మన కులపోడు చేత ఆవిష్కరణ చేస్తేనే సుబ్బయ్య విగ్రహానికి ఆత్మశాంతి అన్నారు మొండిగా.
అయితే మన కులపోళ్లలో మంత్రులు ఎవరున్నారో మీరే చెప్పండి అన్నారు ఆవిష్కరణ కమిటీలోని ఒకరిద్దరు సభ్యులు. చేపల మంత్రి ధర్మలింగం మన కులపోడేగా అన్నారు వాళ్ళు. మరింకేం, పదండి పోయి మాట్లాడదాం అన్నారంతా. ఒకరోజు అంతా కట్టకట్టుకుని మంత్రి ధర్మలింగాన్ని కలుసుకుని విషయం చెప్పారు. ఆయన కూడా తెగ సంతోషపడిపోయి ఆనందంతో, మన కులపోడి విగ్రహాన్ని నేనే ఆవిష్కరిస్తాను, మీరంతా ధైర్యంగా ఉండండి అంటూ ఎందుకో వాళ్ళకి ధైర్యం చెప్పాడు. సుబ్బయ్య విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ధర్మలింగం ఒప్పుకున్నందుకు వాళ్ళంతా ఆయనకి కృతజ్ఞతలు చెప్పారు. అవును, ఇంతకీ సుబ్బయ్య ఎవడు? వీడి విగ్రహాన్ని ఎందుకు చేయించారు? గాంధీ నెహ్రూల కంటే వీడు గొప్పవాడా ఏమిటి? అనుమానంగా అడిగాడు ధర్మలింగం. వాళ్ళంతా ఒకరి మొహాలు ఒకరు చూసుకుని చివరికి ధర్మలింగాన్ని అమాయకంగా చూశారు. చెప్పండి, ఇప్పటికీ గాంధీ నెహ్రూల విగ్రహాలు లేని ఊళ్ళు చాలా ఉన్నాయి. మరి ఈ సుబ్బయ్య ఎవడో నాకు తెలియాలి కదా. రేపు మీ ఊళ్ళో వేదికెక్కి మైకులో నేనేం చెప్పేది ఈ సుబ్బయ్య ఎవడో తెలియకుండా? అందుకే దాచకుండా నాతో అంతా చెప్పేయండి అన్నాడు ధర్మలింగం సుబ్బయ్య గురించి తెలుసుకోవాలి అనే ఇంట్రెస్ట్తో. నిజమే, మన మంత్రి గారికి మన సుబ్బయ్య గురించి తెలియాలి, లేకపోతే మన ఊళ్ళో ఉపన్యాసం ఇవ్వడం కుదరదు అన్నాడు ఒకైన మందలింపుగా. అప్పుడు సుబ్బయ్య విగ్రహావిష్కరణ కమిటీలోని ఒక ముసలి సభ్యుడు యువకుడిలాగా గొంతు సవరించుకుని, మంత్రిగారు మీకు కొంచెం వివరంగా చెప్పాలి అంటూ అందరికేసి ఒకసారి చూసి మళ్ళీ గొంతు సరిచేసుకున్నాడు. నిజానికి మా ఊళ్ళో కూడా ఒక గాంధీ విగ్రహమే ఉంది. దానికి కూడా ఒక కాలు విరిగిపోయి తొడలోంచి ఇనపకడ్డీ బయటకు వచ్చింది. మా అందరికీ బాధ కలిగి ఆ గాంధీ విగ్రహానికి మరమ్మతులు చేయించాలి అని అనుకున్నాం. అయితే సరిగ్గా అప్పుడే నగరం నుంచి మాకంటే ఎక్కువ చదువుకున్నవాడొచ్చి ఈ గాంధీ విగ్రహాన్ని మరమ్మతులు చేయించే కంటే మన కులపోడిదే కొత్త విగ్రహం చేయిద్దాం అన్నాడు. మన కులపోళ్లలో అంత గొప్పవాడు ఎవరున్నారని అడిగాం. వాడే మన సుబ్బయ్య పేరు చెప్పాడు. ఇంతకీ సుబ్బయ్య ఏం ఘనకార్యం చేశాట? ఆతృతని అణుచుకోలేక అడిగాడు ధర్మలింగం. స్వాతంత్ర ఉద్యమంలో పనిచేశాడు. ఏదైనా సత్యాగ్రహానికి గాంధీగారితో పాటు కలిసి నాయకత్వం వహించాడా? అదేం కాదు, అంతకంటే గొప్ప పనే చేశాట. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనే నాయకులందరికీ సుబ్బయ్య వంటలు చేసి పెట్టాట. వాళ్లలో పౌరుషం రగిలించడానికి ఉప్పు కారం ఎక్కువగా చేసి వంటలు చేశాట. దాంతో మన ఉద్యమ నాయకులందరికీ పౌరుషం పెరిగిపోయి తెల్లదొరలకు వ్యతిరేకంగా పోరాటం జరిపారట. చివరికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన జాతీయ నాయకుల్లో చాలామంది సుబ్బయ్య వంటల కారణంగానే దేశానికి స్వాతంత్రం వచ్చింది అని స్టేజీ మీద పొగిడి సుబ్బయ్యకి ఏదో బిరుదు కూడా ఇచ్చి ఘనంగా సన్మానించారట కూడా. చాలు చాలు, ఇప్పుడు నాకు అంతా అర్థమైంది. ఇప్పటిదాకా మన కులపోళ్లలో నేనే గొప్పవాడినని మంత్రిని అయ్యానని అనుకుంటున్నాను. నాకంటే గొప్పవాడు మన కులపోళ్లలో ఇంకోడు కూడా ఉన్నాడని రేపు స్టేజీ గుద్ది మరీ చెబుతాను. ఇక వెళ్ళండి, ఆవిష్కరణకి ముందు రోజు రాత్రికి జిల్లా హెడ్ క్వార్టర్స్కి వస్తాను, కలుసుకోండి అన్నాడు ధర్మలింగం ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ. ఆవిష్కరణ కమిటీ సభ్యులు ఇంటి దారి పట్టారు.
అడ్డుతెరలు తొలిగాయి. సుబ్బయ్య విగ్రహాన్ని ధర్మలింగం ఆవిష్కరించాడు. చప్పట్లు మోగాయి. ముసుగు తొలగి గ్రహణం విడిచిన సూర్యుడిలాగా ప్రజలకు దర్శనమిచ్చాడు సుబ్బయ్య. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన మనుషులు సుబ్బయ్య విగ్రహాన్ని ఆశ్చర్యంగా చూశారు. ఎందుకంటే సుబ్బయ్య కుడి చేతిలో గరిటె ఉన్నది, ఎడమ చేతిని పైకెత్తి ఆకాశంలోకి చూపిస్తున్నాడు. ఆశ్చర్యంగా ఉంది కదూ, సుబ్బయ్య ఎందుకు ఎడమ చేత్తో పైకి చూపిస్తున్నాడు అని అడిగాడు ఒక ఆయన పక్కనున్నాయంతో. కాకులు మీద వాలకుండా పైన షెల్టర్ కూడా కట్టించమంటున్నాడేమో అన్నాడాయన. అదేం కాదు, పైన స్వర్గం ఉంది, నా చేతి వంట తిన్నవాళ్ళంతా ఇప్పుడు అదే స్వర్గంలో ఉన్నారని చెబుతున్నాడు అన్నాడు ఒక కాలేజీ కుర్రాడు. అప్పటికే పరోక్ష స్వాతంత్ర పోరాట యోధుడు అనే పేరుతో సుబ్బయ్య చరిత్రను సంక్షిప్తంగా కరపత్రాల రూపంలో అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ సుబ్బయ్య అభిమానులు పంచిపెట్టారు. ఆవిష్కరణ అనంతరం చేపల పరిశ్రమ మంత్రి ధర్మలింగం, నా నియోజకవర్గంలోని వారు కాకున్నా నాకు ప్రియమైన ప్రజలారా అంటూ తన ఉపన్యాసాన్ని ప్రారంభించాడు. జనమంతా సంతోషంతో చప్పట్లు కొట్టారు. చూశారా, తన నియోజకవర్గంలో లేని ప్రజలన్నా ధర్మలింగం గారికి ఎంతో గౌరవం, అందుకే ఆయనకు పిలిచి మంత్రి పదవి ఇచ్చారు అని పక్కనున్న ఆయనతో చెప్పాడు ధర్మలింగం కులానికి చెందిన ఇంకో ఆయన. నిజంగా ఈ ఊరి పేరును సువర్ణాక్షరాలతో రాయించాలి చరిత్ర పేజీల్లో. ఎందుకంటే సుబ్బయ్య లాంటి నాయకుడు ఒకడున్నాడని ఈ దేశానికి ముందుగా తెలియజేసిన కీర్తి ఈ ఊరికే దక్కుతుంది. సుబ్బయ్య చరిత్రను మీరు ఈపాటికే చదివి ఉంటారు. ప్రభుత్వం కనీసం ఇప్పటికైనా మేలుకుని మరుగున పడిపోయిన సుబ్బయ్య చరిత్రని పాఠ్యపుస్తకాల్లో రాయించాలి. సుబ్బయ్య చిత్రపటాల్ని ప్రభుత్వ కార్యాలయాల్లో పెట్టించాలి. సుబ్బయ్య విగ్రహాలను ఊరికి రెండుకు తక్కువ కాకుండా ఆవిష్కరించాలి. సుబ్బయ్య పేరుతో పేదలకు అన్నదానం చేయించాలి. ఇంకా ఎన్నో చేయించాలని, ఎన్ని చేయించినా సుబ్బయ్య రుణం తీరదని నేను మీ అందరికీ సభాముఖంగా మనవి చేస్తున్నాను అంటూ తన ఉపన్యాసాన్ని కొనసాగించాడు ధర్మలింగం. చివరికి ఆ ఊరించి వెళ్ళిపోతూ ధర్మలింగం ఆ సెంటర్లోనే ఒక మూలగా కాలు విరిగిపోయి ఉన్న గాంధీ విగ్రహాన్ని చూసి, మా సుబ్బయ్య విగ్రహాన్ని చూసి గాంధీగారు అసూయపడుతున్నారు అని నవ్వుకుంటూ కారెక్కి వెళ్ళిపోయాడు. ధర్మలింగం ఉపన్యాసం ముగిసేసరికి మధ్యాహ్నం 1 గంట దాటింది. అప్పటికప్పుడే ధర్మలింగం సుబ్బయ్య విగ్రహాన్ని ఆవిష్కరించి పూలదండ వేసిన విషయాన్ని ఇప్పుడే అందిన వార్తగా రేడియోలో చెప్పారు. ఆ రోజునే సుబ్బయ్య లాంటి మహాత్ముడి పుట్టినరోజుని సెలవు దినంగా ప్రకటించాలని ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నారు సుబ్బయ్య ఆవిష్కరణ కమిటీ సభ్యులు. కొద్ది రోజుల్లోనే ప్రభుత్వం కూడా ఆ అర్జీని సానుభూతితో పరిశీలించి సుబ్బయ్య జయంతిని సెలవు దినంగా ప్రకటించింది. సుబ్బయ్య విగ్రహావిష్కరణ జరిగిన తర్వాత ఆ ఊళ్ళో గొప్ప కలవరం మొదలైంది. ఆ రోజు రాత్రే ఏ కులానికి ఆ కులం వాళ్ళు కలిసి అత్యవసర సమావేశాలను ఏర్పాటు చేసుకున్నారు. 50 ఏళ్ల పైన 100 ఏళ్ల లోపల కుల చరిత్రని తిరగదోడారు. తమ కులంలో బాగా గొప్పవాడైన మనిషి కోసం వెతికారు.
ఆ తర్వాత ఇతర ఊళ్ళకెళ్ళి తమకు కావలసిన భోగట్టాని తమ కులం వాళ్ళ దగ్గర సేకరించారు. వాళ్ళంతా స్వతంత్ర పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని విగ్రహ ప్రతిష్ఠ కోసం తమ నాయకుడిని ఎంపిక చేసుకున్నారు. కొద్ది రోజులనే పనులన్నీ చకచకా పూర్తయ్యాయి. ఊరి మొత్తం మీద 20 విగ్రహాలకి ఆర్డర్లు వెళ్ళాయి. విగ్రహాలు తయారు చేసేవాళ్లు కుటుంబాలతో సహా ఆ ఊరికి తరలొచ్చారు. కులనాయకుల విగ్రహాల తయారీ మొదలైంది. ముందుగా వినాయకం విగ్రహం పూర్తయింది. ఆ కులం వాళ్ళంతా కలిసి ఆ విగ్రహం ఆవిష్కరణకి వాళ్ల కులం ఎమ్మెల్యేని ఆహ్వానించారు. విగ్రహాన్ని ఆవిష్కరించిన ఆ ఎమ్మెల్యే ఆశ్చర్యంగా చూశాడు ఆ వినాయక విగ్రహాన్ని. ఎందుకంటే అందులో వినాయక విగ్రహం కాలు పైకెత్తి తన్నడానికి మీదికి వస్తున్నట్టుగా ఉన్నది. ఇదేమిటి అన్నాడైన కులనాయకుడితో. వినాయకం స్వాతంత్ర ఉద్యమ నాయకులతో కలిసి ఫుట్బాల్ ఆడేవాట, అందుకే విగ్రహాన్ని కూడా అట్లాగే చేయించాం అని చెప్పాడు ఆ నాయకుడు గర్వంగా. ఆవిష్కరణ తర్వాత కొన్ని రోజులకే ఆ అధికార పార్టీ ఎమ్మెల్యే కోరిక మీద ప్రభుత్వం వినాయకం పుట్టినరోజును కూడా సెలవు దినంగా ప్రకటించింది. వరుసగా అన్ని కులాల నాయకుల విగ్రహాలకి ఆయా కుల రాజకీయ నాయకుల చేత ఆవిష్కరణలు చేయించారు. ఎవరి పట్ల చిన్నచూపు చూడకుండా, ఏ కులాన్ని తక్కువగా భావించకుండా వారి కోరికను అనుసరించి ఆయా కుల నాయకుల పుట్టినరోజుల అన్నింటినీ సెలవు దినాలుగా ప్రకటించింది ప్రభుత్వం. చేపల మంత్రి ధర్మలింగంతో సహా ఆ ఊళ్ళోనే మరో రోడ్లో మరో సుబ్బయ్య విగ్రహం వెలిసింది. ఆ తర్వాత అన్ని రకాల కులనాయకుల విగ్రహాలు మరికొన్ని అన్ని వీధుల్లోనూ వెలిశాయి. చివరికి ఆ ఊళ్ళో రోడ్లన్నీ కులనాయకుల విగ్రహాలతో నిండిపోయాయి. ఊళ్ళో సైకిల్ వెళ్లే దారి తప్ప మరో వాహనం వెళ్లే అవకాశం లేకుండా పోయింది. అయినా వాళ్ళెవరూ అందుకు బాధపడలేదు. రెండెడ్ల బళ్ళని, ట్రాక్టర్లని ఊరి బయటనే వదిలేశారు. ఇంతలోనే ఎన్నికలు వచ్చాయి. తను ఎప్పుడూ పోటీ చేసే నియోజకవర్గానికి సీటు దొరకని ఒక రాజకీయ నాయకుడు ఆ ప్రాంతంలో పోటీ చేయడానికి వచ్చాడు. ఆయన ఒకరోజు కొన్ని కార్లలో కొంతమంది జనాన్ని తీసుకుని ఆ ఊరికి వచ్చాడు. ఊరి బయట రోడ్డు మొదట్లోనే అడ్డంగా ఒక విగ్రహం ఎదురైంది. ఇంకో రోడ్డు నుంచి పోని అన్నాడాయన డ్రైవర్తో. ఇంకో రోడ్డు మొదట్లో కూడా రెండు చేతులు పైకెత్తిన ఒక బాణపొట్టైన విగ్రహం కారుకి అడ్డంగా నిలబడి ఉన్నది. చివరికి వాళ్ళు ఊరి చుట్టూ ప్రదక్షిణ చేసినా కారులో ఊళ్ళోకి వెళ్ళి ఓట్లు అడగలేకపోయారు. ఇంతలో వాళ్ళకి ఓ విగ్రహం పక్క నుంచి చుట్టకాల్చుకుంటూ వస్తున్న ఒక ఆయన కనిపించాడు. ఊళ్ళో వెళ్ళడానికి దారే లేదా, ఈ విగ్రహాలేమిటి రోడ్ల నిండా అని అడిగాడు ఆయన. ఇద్దరు మనుషులు కలిసి నడవడమే కష్టంగా ఉంది మా ఊరి రోడ్ల మీద. ఈ విగ్రహాలన్నీ మా ఊళ్ళో ఉన్న రకరకాల కులపోళ్ల నాయకులవి. మీరు ఊళ్ళో మనుషులతో మాట్లాడాలి అంటే కార్లు దిగి ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు నడుస్తూ రండి అన్నాడాయన పొగ వదిలిపెట్టి.
నేను ఓడిపోయినా ఇష్టమే, ఈ కులపిచ్చోళ్ల మధ్యకి నేను వెళ్ళను అని ఆయన కార్లు వెనక్కి మళ్ళించుకుని వెళ్ళిపోయాడు. ఆ ఊళ్ళో వాళ్ళంతా దగ్గర పడిన ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఏ కులం ఓట్లని ఆ కులం వాడికే వేస్తామని కులనాయకుల విగ్రహాల ముందు ప్రతిజ్ఞలు చేశారు. అయితే వాళ్ళ కోరిక తీరకముందే ఎన్నికలు ఇంకో 4 రోజులున్నాయనగా పెద్ద తుఫాను వచ్చింది. ఆ జిల్లాలో సగభాగం జలప్రళయమైంది. సముద్రానికి దగ్గరగా ఉన్న కారణంగా ఉప్పెన వచ్చి విగ్రహాలున్న ఆ ఊరు మొత్తం కొట్టుకుపోయింది. ఒక్క కులం వాడు ఆ ఊళ్ళో మిగలలేదు. ఊరంతా కొట్టుకుపోయినా తమని పాతేసిన కులాల ప్రతినిధులుగా ఆ కులనాయకుల విగ్రహాలు మాత్రం కాళ్ళు చేతులు చూపించుకుంటూ చెక్కు చెదరకుండా నిలబడి ఉన్నాయి. విన్నారు కదండి ప్రతాప్ రవిశంకర్ గారి రచన విగ్రహాలు. మరో మంచి కథను మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.